థ్రోన్ ఆఫ్ గ్రేస్ ఆధ్వర్యంలో తెలుగు విశ్వవిద్యాలయం నాంపల్లి హైదరాబాద్లో నిర్వహించిన కార్యక్రమంలో కందుల సుధాకర్ చేసిన సామాజిక సేవను గుర్తించి డాక్టరేట్తో పాటు సేవారత్న అవార్డును బహూకరించారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తెలుగు విశ్వవిద్యాలయం నాంపల్లి హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో కందుల సుధాకర్ సామాజిక సమాజ సేవలను గుర్తించి ప్రజాసేవలో తెలంగాణ రాష్ట్ర జాగృతి పేరిట కరోనా సమయంలో నిత్యావసర వస్తువులు, వస్త్రాల పంపిణీ, పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో సేవ చేసి స్వచ్ఛ భారత్ పేరిట మొక్కలు నాటి సాంస్కృతిక రంగంలోనూ సంజీవని, మూఢనమ్మకాలు, ముక్కోటి కష్టాలు, ప్రేమ చల్లారిపోతుంటే ఆత్మ పోరాటం రచనలు చేసి కలం ఎత్తి వ్రాయించి గళమెత్తి పాడురా రాజకీయాల్లో యువత పాత్రకు కాకతీయ యూనివర్సిటీ వరంగల్ నుండి అవార్డును అందుకున్నారు. సామాజిక మాధ్యమాల్లో కేఎస్ఆర్ తెలంగాణ కేసరిగా, కందుల సుధాకర్ యూట్యూబ్గా పలు నాటికలు సమాజంలో మూఢనమ్మకాలు తొలగించే ప్రయత్నం చేస్తూ వెటర్నరీ డిపార్ట్మెంట్లో మూగ జీవాలకు సేవలందిస్తున్నారు. 2015 సంవత్సరంలో దైవానుగ్రహం వల్ల కందుల రమాదేవిని వివాహమాడారు. ప్రజాసేవ కార్యక్రమంలో ముందుకు సాగుతూ ఇంకా ఎక్కువగా అభిమానాన్ని పొందాలని ఆశతో ఉన్నానని ఈ అవార్డు తనని ఎంపిక చేసి డాక్టరేట్ సేవారత్న అవార్డు అందించిన థ్రోన్ ఆఫ్ గ్రేస్ సంస్థ వారికి రుణపడి ఉంటానని పేర్కొన్నారు.